నమస్కారం అందరికీ, welcome back to our YouTube channel. ఇవాళ వీడియోలో Dermdoc twenty percent urea foot cream గురించి ఒక రివ్యూ అయితే చేయబోతున్నానండి. ఇది నేను యూస్ చేసిన తర్వాత ఎలా ఉంది, ఇన్స్టెంట్ రిజల్ట్స్ వస్తాయా అనేది క్లియర్గా చెప్తాను. చాలామంది డ్రై ఫీట్, క్రాక్డ్ హీల్స్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు. సో ఈ క్రీమ్లో ట్వంటీ పర్సెంట్ యూరియా ఉంది కదా, ఇది అసలు ఎలా పనిచేస్తుందో, ఫస్ట్ యూజ్లో ఏమన్నా చేంజెస్ అనిపిస్తుందా, అన్నీ డీటెయిల్గా చూద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే అసలు ఫస్ట్ యూరియా ఏంటి, దీని బెనిఫిట్స్ ఏంటి అనేది, ఇది స్కిన్కి ఎలా హెల్ప్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఏదైనా మనం ప్రోడక్ట్ వాడేటప్పుడు అందులో ఏమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అందులో ఏం యూస్ చేశారు, దానివల్ల మనకి ఎంతవరకు హెల్ప్ అవుతుందని తెలుసుకొని యూస్ చేయాలి. సో ఈ యూరియా వల్ల మనకు అనేది ఫస్ట్ డీప్ మాయిశ్చరైజేషన్ అయితే వస్తుంది. సో న్యాచురల్గా స్కిన్లో వాటర్ రీటైన్ చేయడం అనేది హెల్ప్ చేస్తుంది అనమాట యూరియా అనేది. తర్వాత మనకి డెడ్ స్కిన్ని రిమూవ్ చేసి స్కిన్ని స్మూత్గా అలాగే ఫ్రెష్గా ఫీల్గా ఇస్తుంది. ఇది స్కిన్ సాఫ్ట్నర్గా కూడా పనిచేస్తుంది. అంటే రఫ్గా కానీ హార్డ్ స్కిన్ ఉన్నా కానీ స్మూత్గా చేస్తుంది అనమాట. ఈ యూరియాకి హీలింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ. మనకి క్రాక్డ్ హీల్స్కి, ఫుట్కి రిపేర్ చేయడంలో బాగా పనిచేస్తుంది అనమాట. సో నేను ఇది ఫస్ట్ డే యూస్ చేస్తున్నానండి. సో టూ ఫీట్కి యూస్ చేయట్లేదు. నా ఫీట్ అయితే ఇలా ఉంది, పగిలిపోయి బాగా రఫ్గా అయిపోయింది. నేను వన్ డే అయితే అసలు ఫస్ట్ ఎలా వర్క్ అవుతుంది ఏంటి మనకి లైవ్గా రిజల్ట్ తెలియడం కోసం ఓన్లీ ఒక్క కాలుకైతే రాసుకున్నాను. సో నెక్స్ట్ డేకి రిజల్ట్స్ అయితే ఎలా ఉన్నాయి, చాలా బాగా పని చాలా బాగా పనిచేసింది. ఇది వచ్చి నాకు కాస్ట్ ఎయిటీ రూపీసే పడింది, కానీ రిజల్ట్ అయితే బాగా పనిచేసింది అనమాట. దీని టెక్స్చర్ అండ్ ఫీల్ అయితే క్రీమ్ చాలా స్మూత్గా అనిపిస్తుంది, హెవీగా ఏముండదు, గ్రీజీ ఫీల్ కూడా ఎక్కువ ఏమి ఉండదు అనమాట. ప్లస్ ఇదేంటంటే అప్లై చేసిన తర్వాత వెంటనే క్విక్గా అబ్జర్వ్ అయిపోతుంది మన స్కిన్లో. దీనికి వచ్చి ఫ్రేగ్రెన్స్ ఏమి పెద్దగా ఏమి మనకి డిస్టర్బ్ అయితే చేయదు. ఇన్స్టెంట్ హైడ్రేషన్ కూడా వస్తుంది. అప్లై చేసిన వెంటనే స్కిన్ కొంచెం సాఫ్ట్గా మాయిశ్చరైజర్ ఫీల్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ డే నా స్కిన్ అయితే చేంజ్ అయితే నాకు అనిపించింది. ఇది డైలీ వాడుతూ ఉంటే మన స్కిన్ అనేది క్రాక్స్ తగ్గుతాయి. లోపల వరకు డీప్ క్రాక్స్ ఉన్నాయైతే ఇమీడియట్గా ఫిల్ అవ్వవు, ఎందుకంటే టైం పడుతుంది దేనికైనా. ఇవాళ రాసి రేపు అయిపోవాలన్నది అయితే జరగదు. సాఫ్ట్నెస్ అయితే తప్పకుండా ఇంక్రీజ్ అవుతుంది, మన ఫుడ్ మనకు తేడా అయితే తెలుస్తుంది. వన్ వీక్ కంటిన్యూగా యూస్ చేస్తే రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది అనమాట. సో నా ఓవరాల్ రివ్యూ అయితే దీనికి నేనైతే four point five out of five rating అయితే ఇస్తానండి. నేను తప్పకుండా ఇది హౌస్ హోల్డ్ వైఫ్స్కి తప్పకుండా రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. డే వన్ నుంచి కూడా మనం రిజల్ట్ అయితే చూడొచ్చు. ఒక్క యూజ్లోనే నాకు హైడ్రేషన్ ఇచ్చింది, అలాగే సాఫ్ట్నెస్ ఇచ్చింది. రెగ్యులర్గా యూస్ చేస్తే మనకి క్రాక్స్, రఫ్నెస్ కూడా తగ్గిపోద్ది, కంఫర్ట్గా కూడా ఉంటుంది డైలీ యూస్కి.
ఇది మనకి పర్పుల్ యాప్లో అయితే అవైలబుల్గా ఉంది. కాస్ట్ కూడా ఎయిటీ రూపీసే పడింది. ఎయిటీ రూపీస్కి ఇదైతే ఖచ్చితంగా న్యాయం చేసిందని నేను అనుకుంటున్నా. So Dermdoc twenty percent urea foot cream అయితే చాలా ప్రామిసింగ్గా ఉన్నాయి. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి రివ్యూస్ మరెన్నో మా ఛానల్లో వస్తాయి కాబట్టి. సో అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye guys.